హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's Happy Home. ఈ వీడియోలో మేము రీసెంట్గా తీసుకున్న ఈ రోబోటిక్ మాప్ అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. రీసెంట్గా రిపబ్లిక్ డే సేల్స్ జరిగాయి కదా, సో అమెజాన్లో ఆర్డర్ చేసామండి. మేము తీసుకున్న ఈ మాప్ బ్రాండ్ వచ్చేసి Ecovacs. ఈకోవాక్స్లో చాలా కేటగిరీస్ ఉన్నాయి, కానీ మేము డీబాట్ ఎన్ థర్టీ ప్లస్ తీసుకున్నామండి. ఎన్ ట్వంటీ ప్రో అలా చాలానే ఉన్నాయి. బట్ ఈ ఎన్ థర్టీ ప్లస్లో ఏంటంటే రోబో ఫ్లోర్ని స్వీప్ చేసిన తర్వాత ఆ డస్ట్ని మనం ఎప్పటికప్పుడు తీయాల్సిన అవసరం లేదు. ఆ రోబోనే కలెక్ట్ చేసిన డస్ట్ని కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుందండి. అండ్ ఈ రోబో నార్మల్ ఫ్లోర్ని స్వీప్ చేయడమే కాకుండా మాపింగ్ కూడా చేస్తుందండి. ఫస్ట్ అలా బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత warranty card and manual instruction book ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇటు మాపింగ్ ప్యాడ్ అయితే ఉంది. ఈ మాపింగ్ ప్యాడ్ అనేది డిటాచ్ చేసేసుకోవచ్చు, ఎప్పటికప్పుడు మనము వాష్ చేసేసుకోవచ్చు అండి. అది వెల్క్రో వచ్చిందనమాట. ఇది ఎలా ఓపెన్ చేయాలి, ఎలా మళ్ళీ అటాచ్ చేసుకోవాలి అంతా కూడా నేను అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఎండింగ్లో చూపిస్తాను, మొత్తం ఎలా క్లీన్ అవుతుంది అనేది. సో ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. యాక్చువల్గా త్రీ ఇయర్స్ బిఫోరే ఇలా రోబోటిక్ మాప్ తీసుకుందామని అనుకున్నాం, కానీ ఆ రోబోటిక్ మాప్ని యూట్యూబ్ వీడియోస్లో చూడడమే కానీ మా చుట్టుపక్కల ఎవరూ యూజ్ చేయడం చూడలేదు. సో అది వచ్చిన తర్వాత సరిగ్గా పని చేయకపోయినా, ఎక్కడైనా స్ట్రక్ అయినా మనం అంతా పెట్టిన అమౌంట్ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి మా వారు తీస్తా అన్నా సరే అప్పుడు నేనైతే స్కిప్ చేసేసానండి. బట్ రీసెంట్గా విశ్వ వాళ్ళ అమ్మమ్మ గారు సేమ్ బ్రాండ్ రోబోటిక్ మాప్ తీసుకోవడం చూసాను. అది చాలా బాగా పనిచేస్తుంది, ఎక్కడ స్ట్రక్ అవ్వట్లేదు అనమాట. అండ్ అంతేకాకుండా ఈ Ecovacs రోబోటిక్ మాప్స్కి దగ్గరలో సర్వీసింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ అంటూ. సో వాషింగ్ మిషన్స్ ఎలా అయితే ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తున్నామో అలానే రోబో మాప్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత ప్రాబ్లం లేదనిపించి రిపబ్లిక్ డే సేల్లో ఆర్డర్ చేసాము. అలా ఆఫర్లో తీసుకోవడం వల్ల ట్వంటీ సెవెన్ థౌజండ్కి వచ్చిందండి. బట్ ఇప్పుడు ఆఫర్స్ లేవు కదా, so so same robotic mop price వచ్చేసి twenty nine thousand nine hundred ninety nine ఉందండి. అంటే థర్టీ థౌజండ్ అనమాట, వన్ రూపీ తక్కువ.
ఇది ఆటో ఎంటీ స్టేషన్ అండి. రోబో ఇంటిని మొత్తం క్లీన్ చేసిన తర్వాత డైరెక్ట్ ఈ స్టేషన్ దగ్గరికి వచ్చేసి అది కలెక్ట్ చేసిన డస్ట్ మొత్తం కూడా ఈ లెఫ్ట్ సైడ్ ఈ కంటైనర్లోకి ఫిల్ చేస్తుంది అనమాట. ఆ కంటైనర్ ఒక వన్ వీక్ అలా ఫుల్గా ఫిల్ అయిన తర్వాత డస్ట్ని తీస్తే సరిపోతుందండి. అది ఎలానో ఫర్దర్గా వీడియోలో చూపిస్తాను. అండ్ ఈ కంటైనర్ జస్ట్ ఆ బ్లూ బటన్ని ప్రెస్ చేస్తే ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. ఇటు లెఫ్ట్ సైడ్ ఛార్జింగ్ ప్లగ్ ఉంది కదా, మనము స్విచ్ బోర్డ్కి ప్లగ్ పెట్టేస్తే కనుక ఆ రోబోకి ఛార్జింగ్ అయినప్పుడు దానికి అదే ఆటోమేటిక్గా ఛార్జింగ్ పెట్టుకుంటుంది. వన్స్ ఛార్జింగ్ ఎక్కిన తర్వాత అది స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుందండి. అండ్ ఇంటికి ఎప్పుడు క్లీనింగ్ చేయాలి, ఎప్పుడు మాపింగ్ చేయాలనేది మనం ఫోన్లో ఆల్రెడీ సెట్టింగ్ చేసి పెట్టుకుంటే డైలీ అది ఆ టైంకి మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళిపోతుందండి. అలా కాకుండా ఓన్లీ ఒక్కొక్క టైంలో ఒక హాల్లో ఒక చిన్న ప్లే ప్లేస్లోనే డస్ట్ ఉంటుంటుంది కదా, మనం ఏదైనా సర్దినప్పుడు అప్పుడు మనం ఫోన్లో జస్ట్ ఆ జోన్ని సెలెక్ట్ చేసినా సరే ఓన్లీ ఆ ఏరియాలో మాత్రమే క్లీన్ చేసి మళ్ళీ అది దాని స్టేషన్ అంటే దాని ఇంటికి వెళ్ళిపోతుందండి. అసలు ఈ రోబో ఎలాంటి డస్ట్ పార్టికల్స్ని సక్ చేస్తుంది అదంతా కూడా వీడియోలో చూపిస్తాను. ఇక రోబో ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుందండి. ఆ సెంటర్ త్రీ బటన్స్ కూడా క్లీనింగ్ని స్టార్ట్ చేయడానికి, స్టాప్ చేయడానికి, లేదంటే చైల్డ్ లాక్ వేయడానికి, లేదంటే మధ్యలో జరుగుతున్న క్లీనింగ్ని ఆపడానికి ఆ బటన్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఇక బ్యాక్ సైడ్ వ్యూ ఇదండి. అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగే వీల్ అనమాట. ఇటు సైడ్ రెండు పెద్ద వీల్స్ ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేస్తూనే ఈ రోబో అనేది మూవ్ అవుతుంది. ఈ రోబో మెయిన్ టూల్ ఆ డస్ట్ మొత్తం కూడా రోబో లాక్కునేదే కదా, అదే ఇది యాంటీ ట్యాంగిల్డ్ రోలర్ బ్రష్ అండి. నార్మల్గా దారాలు కానీ హెయిర్ కానీ చిక్కులు పడిపోతూ ఉంటాయి కదా, బట్ ఈ బ్రష్కి అలా చిక్కులు పడకుండా లోపలికి హెయిర్ని ఈజీగా సక్ చేసుకుంటుంది. ఇక నేను యాక్చువల్గా బబ్లీ చేతిలో ఉన్న ఈ సైడ్ బ్రష్ని చూసి అదేనేమో దానికే మిల్లు క్లీన్ అవుతుందని అనుకున్నాను, బట్ తర్వాత అర్థమైందండి. ఈ రోలర్ బ్రష్ సైడ్ మొత్తం బోర్డు కింద ఉంది కదా, అది వచ్చేస్తుందండి. సో ఎప్పుడైనా మనము ఈ రోలర్ బ్రష్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్ ఈ రోబో వర్క్ చేయాలి అంటే వైఫై కనెక్షన్ ఉండాలండి. ఈ రోబో మొత్తం మన హౌస్ని మ్యాప్ చేసుకుని ఎక్కడ డస్ట్ ఉందో ఈ రోబోట్ సెన్సార్స్ ద్వారా స్కాన్ చేసుకుంటుందండి. సో కంపల్సరీ వైఫై అయితే ఉండాలి. రోబో అన్బాక్సింగ్ అయిపోయింది. ఇక ఎలా యూజ్ అవుతుందో చూడాలి కదా. సో మా బబ్లీ అయితే ఆన్ చేసేసిందండి. యాక్చువల్గా ఆ రోజు లేట్ అయిపోయింది, టెన్ ఆ టైంకి అన్బాక్సింగ్ చేసాము. నెక్స్ట్ డే చూద్దాం మార్నింగ్ అంటే అస్సలు ఒప్పుకోలేదు. క్లీనింగ్ చూద్దాం చూద్దాం అని చెప్పి అలా స్టార్ట్ చేసిందండి. ఆ పవర్ బటన్ లాంగ్ ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది, స్టాప్ అవుతుంది. ఇటు సైడ్ ఛార్జింగ్ సింబల్ ఉంది చూసారా, అది జస్ట్ ప్రెస్ చేస్తే దాని స్టేషన్కి వెళ్ళిపోతుందండి ఇంటికి. ఇక నెక్స్ట్ ఇంకొక సింబల్ ఉంది కదా ఇటువైపున, అది ప్రెస్ చేస్తే కనుక స్పాట్ క్లీనింగ్ అనేది ఎండ్ అవుతుంది, లేదంటే స్టార్ట్ అవుతుంది. అది లాంగ్ ప్రెస్ చేస్తే చైల్డ్ లాక్ అవుతుందండి. యాక్చువల్గా టూ త్రీ డేస్ వాడిన తర్వాత ఇవన్నీ డీటెయిల్స్ తెలిసాయి, కానీ స్టార్టింగ్ అలా అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఎలా ఏంటి అనేది తెలియలేదండి. యాక్చువల్గా ఇలా ప్రోడక్ట్ డెలివరీ అయిన తర్వాత టూ డేస్కి డెమో ఉంటుందండి వీడియో కాల్లో. కానీ ఆ రోజే మాన్యువల్ బుక్ అండ్ కొన్ని వీడియోస్ చూసి మా వారు ఈ రోబో ఎలా యూజ్ చేయాలనేది చూసారండి. ఈ రోబోకి బ్యాక్ సైడ్ ఛార్జింగ్ ప్లగ్స్ లాంటివి రెండు ఉన్నాయి కదా, ప్లగ్ కాదు అదొక మ్యాగ్నెట్ లా ఉంటుంది, నాకు ఏమనాలో అర్థం కావట్లేదు. అండ్ ఈ ఆటో స్టేషన్ కూడా కింద వైపున అలానే టూ ఉంటాయండి. ఆ రెండు కనెక్ట్ అయ్యి ఈ రోబోకి ఆటోమేటిక్గా ఛార్జింగ్ ఎక్కుతుంది. అండ్ రోబో ఫ్రంట్ సైడ్ ఇలా డీ బోర్డ్ ఉంది చూసారా, అది ఓపెన్ చేస్తే అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుందండి. సో మనం ఫోన్లో ఫస్ట్ Ecovacs యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఇక్కడ క్యూఆర్ కోడ్ని ఆ ఫోన్లో స్కాన్ చేసుకుంటే రోబో ఫోన్కి కనెక్ట్ అవుతుందండి. అప్పుడు ఫోన్లోనే మనకు కావాల్సిన సెట్టింగ్స్ పెట్టుకుంటూ ఎక్కడ క్లీన్ చేయాలో అన్నీ పెట్టుకుంటూ ఈ రోబోని క్లీనింగ్ చేయించవచ్చండి. అండ్ అంతేకాకుండా ఈ రోబోలో ఉండే పార్ట్స్ గుడ్ కండిషన్లో ఉన్నాయా లేదా, అది ఎప్పుడు మనము క్లీన్ చేసుకుంటూ ఉండాలి, అవన్నీ కూడా ఆ యాప్లో డీటెయిల్గా తెలిసిపోతూ ఉంటాయండి. అంటే ఏసీ ఫిల్టర్స్ చూడండి ఎలా క్లీన్ చేసుకుంటూ ఉంటాము కొన్ని మంత్స్కి, అలానే వీటిలో కొన్ని పార్ట్స్ని మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇది కూడా ఎక్కువ కాలం మనకి నీట్గా వర్క్ చేస్తూ ఉంటుంది. ఆ రోజు నైట్ మాపింగ్ కూడా సెట్టింగ్ పెట్టామండి. సో మాపింగ్ కూడా వేస్తుంది. ఆ సైడ్ బ్రష్తో డస్ట్ని రోబో లోపలికి తీసుకెళ్ళి యాంటీ ట్యాంగిల్ బ్రష్ ఉంది కదా, అప్పుడు డస్ట్ అంతా ఆ రోబో లోపలికి సక్ చేసేస్తుందండి. దాంతోపాటు మాపింగ్ కూడా వేస్తుంది అనమాట. నీట్గానే మాపింగ్ అయితే వేసింది. ఇక అసలు మాపింగ్కి వాటర్ ఎక్కడ ఫిల్ చేయాలి అంటే రోబో బ్యాక్ సైడ్న ఇలా ఒక సైడ్ ఈ బ్లూ కలర్ ఉంటుందన్నమాట సెంటర్లో, అది ప్రెస్ చేస్తే ఈ కంటైనర్ బయటకు వస్తుందండి. ఈ సైడ్న ఇలా రబ్బర్ది ఉంటుందన్నమాట, అది ఓపెన్ చేస్తే అక్కడ హోల్ ఉంటుంది ఈ కంటైనర్లో, అలా నిండుగా వాటర్ని ఫిల్ చేయాలి. అండ్ యాడ్ చేసే వాటర్ బోర్ వాటర్ వేయకూడదంటండి, మినరల్ వాటరే వేయాలంట. బోర్ వాటర్ వేస్తే పార్ట్స్ పాడయ్యే అవకాశం ఉంటుందంట. ఇంట్లో పిల్లలు ఉంటే ఏదైనా కొత్త ఐటమ్ ఇంట్లో ఉంది అంటే దానికి ఏదైనా సరే వాళ్ళే చేస్తామంటూ ఉంటారు కదా, అలానే బబ్లీ కూడా అన్నిటికీ నేనే చేస్తా అంటూ ఆ రోబోకి ఏది అడ్డు వచ్చినా తనని తీయడం, లేదంటే తనకి రోబోకి అడ్డుగా పెట్టడం అయినా అదే పనిగా ఉందండి. ఇక వన్స్ వాటర్ ఫిల్ చేసిన తర్వాత క్లోజ్ చేసి ఆ బ్లూ కలర్ది మళ్ళీ జస్ట్ ప్రెస్ చేస్తే కనుక ఈజీగా ఫిట్ అయిపోతుంది ఆ ఏరియాలో అండి. ఈ రోబోని జస్ట్ ఒక ఫోర్ డేస్ నుండే యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఓకే, మాకు నచ్చి తీసుకున్నాం కాబట్టి అంతా బాగుంటుందనే అనిపించవచ్చు. కానీ ఒక three months six months use చేసిన తర్వాత నా ఒపీనియన్ ఎలా ఉంది, ఇందులో ఏమైనా నెగిటివ్స్ ఉంటే కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక ఈ మాపింగ్ ప్యాడ్ డిటాచబుల్ అన్నాను కదా, జస్ట్ ఆ వెల్క్రో ఉన్న ఫ్యాబ్రిక్ని జస్ట్ అలా పైకి లాగి ఈ ప్యాడ్ని జస్ట్ సైడ్ కంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఫ్లోర్కి మాపింగ్ వేసిన ప్రతిసారి ఈ ప్యాడ్ని తీసి క్లీన్ చేసేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుందండి. మనం అలానే ఉంచేస్తే ఆ ప్యాడ్కున్న డస్ట్ మళ్ళీ మాప్ వేసినప్పుడు ఫ్లోర్కి అంటుకుంటూ ఉంటుంది కదా, ఇంకా మాప్ వేసినా యూజ్ ఉండదు. అండ్ అంతేకాకుండా ఈ మాపింగ్ ప్యాడ్ ఒకటే ఇస్తారండి. సో పాడవుతే మళ్ళీ ఆన్లైన్లో ఆ మాపింగ్ ప్యాడ్స్ తీసుకోవాలండి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ నీట్గా మెయింటైన్ చేస్తే బాగానే ఉంటుంది. అండ్ దాన్ని మళ్ళీ అటాచ్ చేయడం కూడా ఈజీ అండి. జస్ట్ సైడ్ నుండి మళ్ళీ లోపలికి పెట్టేసి ఆ వెల్క్రోకి స్టిక్ చేసేయడం అనమాట. అండ్ దానికి టూ హోల్స్ ఉన్నాయి కదా, అందులో ఫిక్స్ చేసేయాలి. ఇక మనం తుడుచుకునేటప్పుడు ఇలాంటి చైర్స్ని సైడ్ పెట్టి ఆ చైర్స్ కాలు కింద కూడా మనం తుడుస్తూ ఉంటాం కదా, బట్ ఈ రోబో అలా ఆ చైర్ ఆ ఎడ్జెస్లో అయితే తుడవలేదండి. బట్ ఆ చైర్ లోపలికంటూ వెళ్ళి కార్నర్స్ అయితే క్లీన్ చేస్తుంది. ఏదైనా లైట్ వెయిట్ ఆబ్జెక్ట్స్ అయితే మాత్రం సైడ్కి గంటుకుంటూ మరీ క్లీన్ చేస్తూ ఉంటుందండి. అండ్ మనం తుడుచుకుంటూ ఉంటే కొంచెం ఫాస్ట్గా తుడిచేసుకుంటాం కదా, బట్ ఈ రోబో చాలా స్లోగా మూవ్ అవుతూ క్లీన్ చేస్తుందండి. మా ఇంట్లో ఫోర్ రూమ్స్ని క్లీన్ చేయడానికి ఫార్టీ మినిట్స్ టైం తీసుకుంటుందండి. మాపింగ్ కూడా పెడుతుంది ఫార్టీ మినిట్స్లోనే. అండ్ ఇలా రోబోస్ క్లీన్ చేసేటప్పుడు లైట్గా సౌండ్ వస్తుందండి. బట్ ఈ ఈకోవాక్స్ బ్రాండ్ రోబోది అయితే సౌండ్ చాలా లైట్గానే ఉంది, అంత డిస్టర్బెన్స్గా కూడా అనిపించట్లేదు. ఏ డస్ట్ అయినా సరే ఇలా చిన్న చిన్న సైజు అయితే అది ఈజీగా తీసుకుంటుందండి. కానీ పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్ని అయితే అది లాక్కోలేదండి.
పెద్ద పెద్ద కవర్లు అవ్వచ్చు, లేదంటే ఫ్రూట్స్ పీల్ చేసినవి చిన్న సైజు అయితే తీసేసుకుంటుంది, కానీ పెద్ద పెద్దవి ఉంటే కనుక మనం చేతితో తీసి డస్ట్బిన్లో వేసేసుకోవాలి. మెయిన్ దుమ్ము బాగా లాగుతుందండి ఇలాంటి చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ని కూడా. సో రోబో క్లీనింగ్కి పెట్టేటప్పుడు ఏదైనా పెద్ద పెద్ద ఆబ్జెక్ట్స్ ఉంటే కనుక అవి తీసేసుకోవడము, చైర్స్ ఏమైనా అడ్డుగా ఉంటే అవి బయట పెట్టుకోవడము, లేదంటే మనము జరుపుకోవడం చేస్తూ ఉంటే కనుక ఫుల్ హౌస్ని చాలా నీట్గా క్లీన్ చేస్తుందండి. మెయిన్ డస్ట్ని బాగా లాగుతుంది అనమాట. వన్స్ క్లీనింగ్ అయిన తర్వాత ఆ రోబో కలెక్ట్ చేసిన డస్ట్ని అలా ఈ పైన కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుందండి. నేను ఎక్కడ క్లీనింగ్ వీడియోస్ని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదు, అసలు రోబో ఏ స్పీడ్లో వర్క్ చేస్తుందో మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి. అండ్ ఈ క్లీనింగ్ క్లిప్స్ అన్నీ ఒక్క రోజు కాదండి, నాకు కుదిరినప్పుడు చిన్న చిన్న బిట్స్ తీసి ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఆ రోజు జస్ట్ సోఫా ముందు కొద్దిగానే డస్ట్ ఉందని చెప్పి ఆ చిన్న జానర్ని మేము ఫోన్లో సెలెక్ట్ చేసి క్లీనింగ్ పెట్టామండి. అది డైరెక్ట్గా జస్ట్ మేము ఏ ఏరియా సెలెక్ట్ చేసామో ఆ ఏరియాకి వచ్చి ఇలా క్లీన్ చేసేస్తుంది అనమాట. వన్స్ ఆ ఏరియా క్లీనింగ్ అయిన తర్వాత అది ఆటోమేటిక్గా ఇలా దాని స్టేషన్కి వెళ్తుందండి. అండ్ ఇప్పటి వరకు క్లీన్ చేసిన ఆ డస్ట్ ఆ డీబాట్ చూసారా, అది ఓపెన్ చేస్తే అక్కడ ఉంటుంది. బట్ వన్స్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆ డస్ట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఆ పార్ట్స్ ఓపెన్ చేసి చూపిస్తానండి. అక్కడ డీబాట్ అని రాసింది కదా, జస్ట్ మనము ఇలా లాగితే వచ్చేస్తుందండి. ఇక్కడ సైడ్న క్యూఆర్ కోడ్ ఉంటుంది, అది క్రాప్ చేసేసాను నేను. ఇటు మనము ఇలా టూ ఫింగర్స్తో మనం ప్రెస్ చేసి లాగితే ఈజీగా పైకి వస్తుందండి. అక్కడే తుడిచేటప్పుడు డస్ట్ని కలెక్ట్ చేస్తుంది అనమాట. దాన్ని కూడా మనం ఒక వన్ వీక్ ఆర్ టెన్ డేస్కి క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అక్కడ డస్ట్ని ఆ డస్ట్బిన్ తీసిన తర్వాత ఆ ప్లేస్లో కింద యాంటీ ట్యాంగిల్ బ్రష్ కనిపిస్తుందండి. వన్స్ క్లీన్ చేసుకుని మళ్ళీ దాన్ని సేమ్ అలానే ఫిట్ చేసేయాలన్నమాట. నెక్స్ట్ రోబోతో మాపింగ్ వేసిన తర్వాత మాపింగ్ ప్యాడ్ ఇలా డస్ట్ అంతా ఉంటుందండి. సో తీసేసి ఎలా తీయాలో చూపించాను కదా, తీసి మనం వాష్ చేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు. ఓన్లీ మనం ఫ్లోర్ స్వీపింగ్ పెట్టినప్పుడు ఈ మాపింగ్ ప్యాడ్ పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఈ మాపింగ్ ప్యాడ్ తీసేటప్పుడు అక్కడ బటన్ ఉంది కదా, అది జస్ట్ అలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుందండి ఈజీగానే. మనం ఫ్లోర్ని స్వీపింగ్ చేసినప్పుడు ఈ ప్లాస్టిక్ ప్యాడ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫ్లోర్కి మాపింగ్ పెట్టాలనుకున్నప్పుడు ఆ ప్లాస్టిక్ ప్యాడ్కి ఈ ప్యాడ్ని అటాచ్ చేసేసి రోబోకి జాయిన్ చేస్తామండి. ఇక డస్ట్ ఎలా కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుందంటే ఆటో ఎంటీ స్టేషన్ ఉంది కదా, అక్కడ చిన్న హోల్ ఉంటుందండి. ఈ రోబోకి బ్యాక్ సైడ్ కూడా ఇలా బ్లాక్ కలర్ ఉంటుందన్నమాట. ఇది ఓపెన్ అయ్యి అందులోకి ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. అందులో నుంచి ఈ స్టేషన్ పైన ఇలా సైడ్ హోల్స్ ఉంటాయండి. ఈ హోల్స్ నుండి ఇటువైపున ఒక కంటైనర్ ఉండేది కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది అనమాట. భలే ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ ఈ యాంటీ ట్యాంగిల్ బ్రష్ క్లీన్ చేయడానికి ఈ సైడ్ క్లిప్స్ ఉంటాయండి, అవి ఓపెన్ చేసేసి ఈ బ్రష్ని లాగితే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కడైనా దారం కానీ ఎక్కడైనా ఉన్నా మనం తీసేసుకుంటూ ఉంటే సరిపోతుంది అనమాట. అక్కడ ఎల్లో కలర్ది చిన్న
పీస్ కింద ఉంది కదా, అది తీసేసుకోవడం. అలా ఎప్పటికప్పుడు తీసుకుంటే కనుక మరీ ఎక్కువ చిక్కుపడి అది పాడవ్వే అంత అవ్వదన్నమాట. సో రెగ్యులర్గా కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం
ఈ పార్ట్స్ని క్లీన్ చేసుకుంటే బెస్ట్ అండి. ఇక ఫోన్లో రోబోట్ రన్ చేయడానికి సెట్టింగ్స్ ఎలా పెట్టాలి మీకు తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఈ బ్రష్ని ఎలా తీసామో అలానే సెట్ చేసి ఆ క్లిప్ కూడా పెట్టేసుకోవడమే అండి.
ఇక్కడ డస్ట్ ఉన్న కంటైనర్ సైడ్ అలా బ్లూ కలర్ది ఉంటుంది, అది పైకి ప్రెస్ చేస్తే ఆ డస్ట్ కిందకి వచ్చేస్తుందండి.
ఈ రోబో అన్బాక్సింగ్ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తూ ఉంటే నా ఛానల్లో stitching videos, baking videos and family vlogs కూడా ఉంటాయండి. సో ఒకసారి ఛానల్ని విజిట్ చేసి కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.